ఎందుకు అల్లాహే అర్హుడు అంటే అల్లాహ్ చాలా ఎంతో చక్కగా చెప్పాడు ఖురాన్ గ్రంథం ఏమని? యా అయ్యుహన్నాసు ఉబుదు రబ్బకుముల్లదీ ఖలకకుం వల్లదీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. పక్కా ఆధారం చాలు. అల్లాహ్ ఏమంటున్నాడు? ఓ మానవులారా, మీరు అతన్ని ఆరాధించండి, ఆ ప్రభువును ఆరాధించండి ఎవరైతే ఖలకకుం మిమ్మల్ని పుట్టించాడు. మీతో కూర్చొని భోంచేసేవాడు కాదు, మీరు తినిపిస్తే తినేవాడు కాదు, మీరు స్నానం చేపిస్తే స్నానం ఆడేవారు కాదు. ఎవరు? ఆయన మిమ్మల్ని మీ తాత ముత్తాతలను మొదలు పుట్టించాడు. వల్లదీన మిన్ కబలికుం, మానవ జాతిని ఉద్భవి భూమి తీసుకొచ్చాడు, ఆయన సృష్టించాడు మట్టితో. లఅల్లకుం తత్తఖూన్, అతన్ని మీరు ఆరాధించండి. ఎందుకు అతన్ని ఆరాధించాలి? అల్లా అంటున్నాడు తర్వాత వాక్యంలో, అల్లది జాలలకుముల్ అర్ద ఫిరాషా, ఆయన మీ కొరకు భూమిని పాన్పుగా చేశాడు. విభూది తీసి ఎవరు కూడా చూపిస్తారు, గంధం తీసి ఎవరైనా చూపిస్తాడు. బాబాలు, దొంగ బాబాలు. ఆ? ఎవరైనా వచ్చి విభూది తీస్తే బాబా అని వాడి కాళ్ళ మీద పడిపోతాడు వెళ్ళి. విభూది తీయడం గొప్ప పనే? సూర్యుని ఏమీ లేకుండా భగభగ మండేటటువంటి సూర్యుని దే దీప్యమానంగా ఒకరోజు కూడా రెస్ట్ తీసుకోకుండా వెలిగేటటువంటి సూర్యుడు పుట్టించడం గొప్ప. ఏది గొప్ప? అల్లా అంటున్నాడు, ఆంతుం అషద్దు ఖల్కన్ అమిస్సమావు బనాహా, మిమ్మల్ని పుట్టించడం అల్లాకు కష్ట కష్టమా? ఈ ఆకాశాలను, దృఢమైనటువంటి ఆకాశాలను మీకు కప్పుగా చేయడం కష్టమా? ఏది కష్టం? మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాడు అల్లా, ఏది కష్టం? ఏది కష్టం కాదు. ఆయన మిమ్మల్ని పుట్టించడం కష్టం కాదు, ఆకాశాలను పుట్టించడం కష్టం కాదు.